అనగనగా ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. ఆ రైతుకి ఒక పొలం ఉండేది. ఆ పొలంలో గుమ్మడికాయ తీగను నాటాడు. ఆ గుమ్మడికాయ తీగల్లో ఒక గుమ్మడికాయ చాలా పెద్దగా పెరిగింది. అది రోజు రోజుకి పెరుగుతూ ఉంది. దాన్ని చూసిన ఒక రైతు దీన్ని తీసుకుని రాజు దగ్గరికి వెళ్ళు అని చెప్పాడు. ఆ రాజు దాన్ని చూసి సంతోషించి, సరైన సమయానికి తీసుకువచ్చావు, ఈరోజు నా భార్య పుట్టినరోజు కూడా, తనకి గుమ్మడికాయ కూర అంటే చాలా ఇష్టం అని తనకి గుమ్మడికాయ కూరని చేసి పెట్టి బహుమతిగా ఇస్తాడు. ఆ రాజు సంతోషించి ఆ రైతుకి బంగారాన్ని, ఆ గుమ్మడికాయ బరువుకు సమానంగా ఉన్న బంగారాన్ని బహుమతిగా ఇస్తాడు. దాన్ని తీసుకుపోయి రైతు 10 ఎకరాల పొలం కొంటాడు. దీన్ని చూసిన పక్కింటి ఆయనకి కన్ను కుట్టింది. తాను కూడా తన దగ్గర ఉన్న ఎద్దుని ఏ పని చెప్పకుండా తిండి పెడుతూ ఉండేవాడు. ఆ ఎద్దుని తీసుకెళ్ళి రాజు దగ్గరికి వెళ్తాడు. అతని చెడు ఆలోచన రాజుకి అర్థమైంది. వీడిని తీసుకెళ్ళి 10 కొరడా దెబ్బలు కొట్టించాడని భటులకు ఆదేశించాడు. దీన్ని చూసి.